ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతి రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ పెరుమాళ్ తిరుమొజి కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదటి పదికం ఇప్పటిదాకా విన్నాం. ఇప్పుడు రెండో పదికం. ఇన్నముదం ఊట్టుకే నింగేవా పైంకిళియే தென்னரங்கம் பாடவல்லர் சீர் பெருமாள் பொன் இன் சிலை சேர் நுதலியல் வேள் சேலர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு. ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ளாரென்று அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தலரை வீடம் கெடுத்த செங்கோல் கொல்லிகாவன் வில்லவர்கோன் சேரன் குலசேகரன் முடிவேந்தன் சிகாமணியே. తేట్టరుం తిరల్ భాగవత శేషత్వ పాసురాల్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. తేట్టరు ఎంత అద్భుతమైన పదం తేట్టరు. పెరుమాళ్ళు దుర్లభమైనవాడు. అలాంటి దుర్లభమైన వాడిని మనం పొందలేమా అంటే ఎవరికి దుర్లభమైన వాడు పరమాత్మ? నా ప్రయత్నంతో పరమాత్మని పొందుతాను అని అనుకునేవాడికి దుర్లభమైనవాడు పరమాత్మ. అందనివాడు, పరిమిత అనుభవం మాత్రమే లభిస్తుంది. మరి అలాంటి పరమాత్మని మనం పొందలేమా అంటే ప్రయత్నంతో పొందలేము. కానీ పరమాత్మని పరమాత్మ సేవ సాయించాలి అని అనుకుంటే వారికి సులభంగా అందుతాడు. అపరిమితమైన అనుభవం లభిస్తుంది పరమాత్మతో అని కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించారు. దీనిని స్వగత స్వీకారం, పరగత స్వీకారం అంటారు. నేను పెరుమాళ్ళను పొందాలి అంటే చాలా కష్టం. స్వగత స్వీకారం, నేను పొందాలి అనుకుంటే పొందలేను, దుర్లభమైనవాడు. మరి అలాంటి పరమాత్మ సేవ సాయించటం కుదరదా అంటే పరగత స్వీకారం. పెరుమాళ్ళు అనుగ్రహించాలి, నేను వీడిని దిద్దుబాటు చెయ్యాలి, అనుగ్రహించాలి అని పెరుమాళ్ళు సంకల్పం చేస్తే అందుతాడు. ఇది పరగత స్వీకారం. మర్కటం అంటే కోతి, మార్జాలము అంటే పిల్లి. మనం పరమాత్మని పట్టుకుంటే ఎప్పటికైనా విడిచిపెడతాం. మన స్థితి అది, విషయాంతరాలలో పడి. అదే పరమాత్మ మనల్ని పట్టుకుంటే విడువనే విడవడు. ఉదాహరణ మర్కటం అంటే కోతి. పిల్ల కోతియే తల్లి కోతిని గట్టిగా పట్టుకోవాలి. ఒక కొమ్మ మీద నుండి ఇంకో కొమ్మకి, ఇంకో చెట్టు మీదకి దూకుతుంది. దూకినా కూడా కోతి పట్టుకోదు, బిడ్డయే పట్టుకోవాలి గట్టిగా. జారిపోయిందా బిడ్డ, అంతే సంగతులు. మార్జాలం అంటే పిల్లి. అలా కాదు, తల్లి పిల్లి ఎక్కడికి వెళుతున్నా పిల్లల్ని కూడా తీసుకువెళుతూ ఉంటుంది. ఒకవేళ జారిపోయినా వెనక్కి వచ్చి మరీ పిల్లల్ని తీసుకుని వెళుతుంది. కనుక మార్జాలానికి సోరన్యాయం.
మర్కటకి సూరన్యాయం. మనం పరమాత్మని పొందాలి అంటే పొందలేం, పరమాత్మ అనుగ్రహిస్తే పొందగలం అని చాలా అద్భుతంగా అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. మొదలు పాసురం. తేట్టరు తిరల్ తేనినై then అరంగనై తిరుమాతు వాజ్ వాట్టమిల్ వానమాలై మార్వనై వాజత్తు మాల్కొల్ సిందైరాయ్ అట్టమేవి అలరందు అజైత్తు అయర్ ఉయర్తుం மெய்யடியார்கள் தம் ஈட்டம் கடிந்த கூடுமேல் அது காணம் கண் பயனாவதே. తేటరు తిరల్ వెతకటానికి దుర్లభమైనవాడు, తిరల్ తేనినై బలము కలిగినవాడు, తనను ఆశ్రయించిన వాళ్లకు తనను అనుభవించగా బలాన్ని ఇచ్చేవాడు కూడా పరమాత్మే. అలాంటి పరమాత్మ ఎక్కడ వేంచేసి ఉన్నాడు? Then అరంగనై దగ్గరగానే ఉన్నాడు. ఎక్కడా? తిరువరంగంలోని శ్రీరంగంలో రంగనాథుడు ఉండడం చేత శ్రీరంగానికి అధికమైన వైభవం, రంగనాథుడు శ్రీరంగంలో ఉండడం చేత శ్రీరంగానికి అధికమైన వైభవం. అలాంటి అద్భుతమైన వైభవం భూలోక వైకుంఠం then అరంగనై తిరుమార్వత్తు వాజ్. బ్రహ్మచారిగా వెంచేసి ఉన్నాడా అంటే కాదు, తాయార్లతో కూడి ఉన్నాడు. తిరల్ తేనినై అంటే తేనె వలె భోగ్యమైనవాడు. తేనెకు పెరుమాళ్ళకి సామ్యాన్ని ఎంత అద్భుతంగా అనుగ్రహించారో. తేనె మనకి తేనె పుట్ట నుండి లభిస్తుంది, పుష్పాల నుండి మనకు డైరెక్ట్గానే అంటే రాదు కదా. తేనె తేనెటీగల వలన లభిస్తుంది. ఎలా తెలుస్తుంది? తేనె తేనెటీగలు అన్ని పుష్పాల దగ్గరకు వెళ్ళి ఆ పుష్పం లోపల ఉండే తేనెను స్వీకరిస్తాయి. అది అంతా ఒకచోటనే గూడుగా పెడతాయి. ఆ తేనెటీగలు అన్నీ కూడా ఒక తేనెటీగ కాదు, అనేక తేనెటీగలు అన్నీ కూడా అనేక పుష్పాల నుండి అనేక రోజులు తేనెను స్వీకరిస్తూ గూడులో పెడతాయి. తేనెటీగలు పువ్వు నుండి తేనె తీసుకున్నప్పుడు కొంచెం కూడా బాధ కలగదు, పువ్వు కూడా బాధపడదు, నా నుండి తేనె తీసుకుంటున్నాడే అని. ఇంకా తేనె తీసుకోకపోతే బాధపడుతుందట ఆ పుష్పం. అలాగే పెరుమాళ్ళు కూడా ఒక్కసారి అనుభవించలేము, ఒక్కటిగా అనుభవించ అనుభవింపచెయ్యడు, అనేక మందికి అనుభవింపచేస్తాడు. ఇలాంటి పెరుమాళ్ళు ఎక్కడ వేంచేసి ఉన్నాడు అంటే then అరంగనై శ్రీరంగంలో. ఇంకా ఎలా వేంచేసి ఉన్నాడు? తిరుమాత్తు వాజ్ పెరియ పిరాట్టి ఉండే వక్షస్థలం, వాటమీష్ వందమాలై మార్వనై వాజిత్తు. ఆ వక్షస్థలంలో ఇంకా ఏమేమి ఉన్నాయి? ఆ వక్షస్థలంలో ఇంకా వనమాల, తిరుత్తుజాయ్మాల, అన్నీ పెరుమాళ్ల వక్షస్థలంలోనే ఉన్నాయట. తాయార్లు ప్రక్కనే ఉన్నాయట. ఈ మాలలు అన్నీ కూడా వాటమిజ్ వాడలేని మాలలు. పెరుమాళ్ల వక్షస్థలం స్పర్శ వల్ల వాడకుండా ఉన్నాయట. ఆ వక్షస్థలం కలిగిన వాడు తిరువరంగంలో నిత్యవాసంగా వేంచేసి ఉన్నాడే, ఆ స్వామిది ఎంత అద్భుతమైన వైభవం అని వాజిత్తి నోరార వాయ్ అంటే నోరార పాడి మాల్కోళ్ సిందైరాయ్ ఆ పెరుమాళ్ళకి ప్రేమ ప్రేమ ప్రేమతో మంగళశాసనం చేస్తూ సిందైరాయ్ మనసు కలిగిన వాడు. అలాంటి వాడు ఏం చేస్తున్నాడట? ఆట్టమేవి ఆ పెరుమాళ్ల మీద కాదల్ ప్రేమ పెరగగా పెరగగా తెలియకుండానే నాట్యం చేస్తారట. అలరందు భాగవతోత్తములు అంటే మూడు పూటల ఎక్కువ ప్రసాదం తీసుకునేవారు కాదు. ప్రపన్నులు అంటే శరీరం కోసంగా గుణానుభవం కోసంగా కొంచెం ప్రసాదం తీసుకునేవారు ప్రపన్నులు. వారు ఎక్కువగా నాట్యం చేయడం వలన అలసిపోయి శ్రమించి అజైత్తు మొరపెడుతున్నారట. అంటే పెరుమాళ్ల నామ సంకీర్తన చేస్తున్నారట. అయర్వు ఎయిత్తుం ప్రేమ ఎక్కువయ్యి అంటే పెరగగా పెరగగా పరవశలొగుతూ అంత ఉన్మస్తకంగా అంటే అలాంటి వారిని ఏమంటారు? మెయ్యడియార్ కళ్తం వారిని శ్రీ వైష్ణవులు అని అంటారు. ఈట్టం ఒక్కరు కాదు, అలాంటి భాగవత గోష్ఠిని కండిడ కూడల్ మేల్ ఎప్పుడు సేవిస్తానో అలా సేవించినప్పుడే అది కాణం కణ్ పైనావతే. ఆ సేవించినప్పుడే కదా నా నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం, ఆ గోష్ఠిని సేవిస్తేనే కదా ఆ నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం అని అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ మొదటి పాశ్రంలో. రెండో పాశ్రం. తోడులా మలర్మంగై తోళియై తోయందదుం సుడర్ వాళియాల్ నీడు మామర సెత్తదుం నిరైమేయత్తదుం ఇవయ్యే నినైందు ఆడిప్పాడి అరంగవో என்று அஜைக்கும் தொண்டரடிப்பொடி ஆடனாம் பெரில் கங்கை நீர் குடைந்தாம் வேட்கை என்னாவதே. రామవైభవం, కృష్ణ వైభవం అంటే పరత్వ వైభవం, సౌలభ్య వైభవం, ఈ వైభవాలు అన్నీ తలుచుకుంటూ తిరువరంగ ఆస్థానంలో భాగవతోత్తములు అంతా కూడా ఆడుతూ పాడుతూ అరంగావో అని నామ సంకీర్తన చేస్తూ ఎవరైతే ఆనందపడుతూ ఉంటారో వారి తిరువడిగళ్ళి యొక్క ధూళిలో నీరాడాలి కానీ గంగ నీటిలో ఎందుకు నీరాడటం అని ఈ రెండో పాశ్రంలో అనుగ్రహించారు. అడియన్ రాణి రామానుజదాసి.